Megastar Chiranjeevi, sensational director Sandeep Reddy Vanga, ఈ రెండు పేర్లు పక్క పక్కన కనిపిస్తేనే సోషల్ మీడియాలో వైబ్రేషన్స్ వేరేలా ఉన్నాయి. రీసెంట్గా ప్రభాస్ స్పిరిట్ ఓపెనింగ్ ఈవెంట్లో వీరిద్దరూ కలిసిన తీరు, చిరుని చూసి సందీప్ మురిసిపోయిన విధానం చూశాక మెగా ఫ్యాన్స్లో కొత్త ఆశలు మొదలయ్యాయి. అయితే ఈ క్రేజీ కాంబినేషన్ సెట్ అవ్వడానికి ముందే ఇండస్ట్రీలో కొన్ని ఇంట్రెస్టింగ్ చర్చలు జరుగుతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిజానికి చిరంజీవిని సరికొత్తగా వైల్డ్గా చూపించే బాధ్యతను ఇప్పటికే మరో ఫ్యాన్ బాయ్ శ్రీకాంత్ ఓదెల తీసుకున్నాడు. గత ఏడాది ప్రకటించిన ఈ ప్రాజెక్ట్ నాని ప్యారడైజ్ సినిమా పూర్తయ్యాక సెట్స్ మీదకు వెళ్లే ఛాన్స్ ఉంది. దసరాతో తన టేకింగ్ ఏంటో చూపించిన ఓదెల మెగాస్టార్లోని వైల్డ్ యాంగిల్ని పీక్స్లో చూపించడానికి స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడు. అంటే సందీప్ వంగా కంటే ముందే మెగా మాస్ విశ్వరూపాన్ని ఓదెల చూపించబోతున్నాడన్న మాట. మరి సందీప్ వంగా వంతు వస్తే పరిస్థితి ఏంటి అనేదే ఇప్పుడు అస్సలు పాయింట్. తన ఫేవరెట్ హీరో దొరికితే ఏ డైరెక్టర్ అయినా అంత ఈజీగా వదలకూడదు. సందీప్కి మెగాస్టార్ని డైరెక్ట్ చేయాలనే కోరిక చాలా బలంగా ఉంది. చిరు కూడా కంటెంట్ బాగుండే ట్రెండ్కి తగ్గట్టుగా మారడానికి ఎప్పుడూ నో చెప్పరు. కానీ ఇక్కడే ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది. సందీప్ మార్క్ సినిమా అంటేనే ఎక్స్ట్రీమ్ బోల్డ్ రొమాన్స్, హద్దుల్లేని ఊచకోత. చిరంజీవికి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న క్లీన్ ఇమేజ్ కి సందీప్ రాసే raw and rustic bold scenes set అవుతాయా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. యానిమల్ రేంజ్ వైలెన్స్ ను మెగా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు, కానీ అందులో ఉండే బోల్డ్ డ్రామా చిరుకి ఎంతవరకు సూట్ అవుతుందనే డౌట్ అందరిలోనూ ఉంది. ఏది ఏమైనా శ్రీకాంత్ ఓదెల సినిమా ఒక టీజర్ మాత్రమే అనుకుంటే భవిష్యత్తులో సందీప్ వంగాతో సినిమా కుదిరితే అది సినిమాటిక్ blast లాగా ఉంటుందని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. ఆ కాంబో గనక సెట్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల వేట కాదు, సాక్షాత్తు ఊచకోత జరుగుతుంది అనడంలో డౌటే లేదు. ప్రస్తుతం బంత్ అయితే చిరు కోట్లో ఉంది. ఇక వంగా మార్క్ వైల్డ్ రైడ్ కి బాస్ సిద్ధమేనా అనేది చూడాలి. ఇక మనశంకర వరప్రసాద్ విషయానికి వస్తే చిరంజీవి అనిల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో పాటు అనిల్ రైటింగ్ కు చిరు కామెడీ టైమింగ్ తోడైతే ఎలా ఉంటుందో చూడడానికి మెగా ఫ్యాన్స్ తో పాటు సినీ లవర్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నయనతార హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఓ గెస్ట్ రోల్ చేసి ఆడియన్స్ ని అలరించనున్నారు. మీసాల పిల్ల ఈ సాంగ్ కు విపరీతమైన రెస్పాన్స్. మొదటి నుంచి కూడా ఈ మూవీ పైన ఆడియన్స్ కు మంచి అంచనాలుండగా ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు బయటకు వచ్చిన ప్రతి కంటెంట్ ను ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. టైటిల్ గ్లిమ్స్ నుండి రీసెంట్ గా వచ్చిన ఫస్ట్ సింగిల్ వరకు ప్రతిదీ బ్లాక్ బాస్టరే. ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ సింగిల్ ఆల్రెడీ అరవై మిలియన్ల వ్యూస్ ని దాటేసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండగా ఇప్పుడు ఈ సినిమాలోని సెకండ్ సింగిల్ పైన అప్డేట్ వినిపిస్తోంది.
మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి సెకండ్ లిరికల్ త్వరలోనే రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సెకండ్ సింగిల్ డ్యూయట్ సాంగ్ గా రానుందని, ఫస్ట్ సాంగ్ లాగానే ఈ సాంగ్ లో కూడా చిరు మంచి గ్రేస్ తో స్టెప్పులైనున్నారని సమాచారం. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తోన్న మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. కాగా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి పలు సినిమాలు రిలీజ్ కానుండగా అందులో ఎంతో ముందుగా ప్రమోషన్స్ ను మొదలుపెట్టింది ఈ సినిమానే. ప్రమోషన్స్ విషయంలో మెగా ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అనిల్ రావిపూడి సినిమా అంటే ప్రమోషన్స్ ఏ స్థాయిలో ఉంటాయో కొత్తగా చెప్పనక్కర్లేదు. అందులో భాగంగానే చిరు సినిమాను కూడా అనిల్ చాలా డిఫరెంట్ గా ప్రమోట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లోనే ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ కాంబోలో రూపుదిద్దుకుంటున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ దాదాపు పూర్తయింది. తలుచుకుంటే ఈ సినిమాను వెంటనే పూర్తి చేసి డిసెంబర్ లేదా జనవరిలో విడుదల చేసే ఛాన్స్ ఉంది. కానీ పోటీ ఉన్న కారణంగా సమ్మర్కి నిర్మాతలు ఫిక్స్ అయ్యారు. ఏప్రిల్ నెలలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఉంటుంది. అంటే పెద్ది వచ్చిన చాలా తక్కువ గ్యాప్లోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విడుదల ఉండే ఛాన్స్ ఉంటుందని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్కి జోడీగా ఈ సినిమాలో శ్రీలీల నటిస్తున్న విషయం తెలిసిందే. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విడుదలైన చాలా తక్కువ గ్యాప్లోనే megastar చిరంజీవి నటించిన మరో మూవీ విశ్వంబర విడుదలకు ఉంటుంది అని మెగా కాంపౌండ్ ద్వారా సమాచారం అందుతుంది. చిరంజీవి విశ్వంబర సినిమాను మే నెలలో విడుదల చేసి తీరాలని నిర్మాత దర్శకుడు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారట. ఆ సినిమా ఏడాది కాలంగా వాయిదా పడుతూ వస్తోంది కనుక ఇంకా ఆలస్యం చేయకుండా రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో విడుదల చేయడం కన్ఫర్మ్ అంటున్నారు. ఈ సినిమాలే కాకుండా సాయి ధరమ్ తేజ్ నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ సంబరాల ఏటిగట్టు సినిమాను సైతం రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కి ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మేలోనే సినిమాలను విడుదల చేస్తామని ఆ మధ్య మేకర్స్ చెప్పుకొచ్చారు. అధికారికంగా డేట్ రావాల్సి ఉంది. మరోవైపు వరుణ్ తేజ్ సినిమాను సైతం వచ్చే సమ్మర్కి ప్లాన్ చేస్తున్నారు. దాంతో రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ మొత్తం మెగా హీరోల సినిమాలతో ప్యాక్ చేసినట్లుగా అవుతుంది. అన్ని సినిమాలకు కావలసినంత గ్యాప్ ఉండే అవకాశాలున్నాయి. అయితే ఫ్యాన్స్ మాత్రం ఏ సినిమా ఎలా ఉంటుంది, ఒక మెగా మూవీ మరో మెగా మూవీకి పోటీగా ఏమైనా మారుతుందా అనే టెన్షన్లో ఉన్నారు. ఇదే సమయంలో mega fans back to back movies తో ఎంజాయ్ చేసేందుకు ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.